దారి తీస్తున్నాయని. సరే, వేరే రకంగా వేరే రకంగా చేసుకోవడం వేరు, ఈ పొట్టేళ్ళు ఇవ్వడం, ఆ రక్త తర్పణాలు అనడం, ఇది డైవర్ట్ అవ్వడం, ఈ గర్భిణీ మీద తన్నేరు అనడం, అది వీళ్ళంటే వాళ్ళని, వాళ్ళంటే వీళ్ళని, అసలు ఎటువైపు వెళ్తుంది?
ముందుగా నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. అలాగే పెద్దలు ఆనంద్ సాగర్ గారికి, మేడంకి, మీకు కూడా నమస్తే అండి. రామారావు గారు నమస్తే సార్. ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా, ఇవాళ దేన్నైనా అడ్డంగా దబాయించవచ్చు. అంటే నేను ఆనంద్ సాగర్ గారితో నేను విభేదించట్లేదు, ఆయన చెప్పినంత నేను ఏకీభవిస్తున్నా. యువత పెడదారి తొక్కడం, యువతకి ఒక సన్మార్గం లేకుండా వాళ్ళు పార్టీల ముసుగులో లేకపోతే పార్టీలు అనే అండదండలు చూసుకునో ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తే ఆక్షేపణీయం. ముఖ్యంగా ఆ సమాజంలో ఆ స్త్రీలను గౌరవించవలసిన సాంప్రదాయాలు మన భారతదేశంలో విలువల్ని విస్మరించి ఒక గర్భిణిని ఆ విధంగా చేయడం అన్నది, రామారావు గారు చెప్పినట్టు కుటుంబ తగులు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు, that's not my business at all. ఇవాళ మాత్రం ఖచ్చితంగా జనసేనకు సంబంధించిన అతను అన్నది ఎంపీటీసీ గారు మీ స్థాయిలో దాన్ని ఎక్స్పోజ్ చేసింది కూడా నైన్టీ నైన్ కూడా. సో ఈ రోజు కూడా దాన్ని ఇంకా దబాయిస్తుంటే నాకు సార్ గారికి చెప్పాలి ఒకసారి, ఎందుకంటే ఒక పోరాటానికి ఆరాటానికి మధ్యలో చిత్తశుద్ధి చాటుకుంటూ కార్యకర్తలుగా ముందుకెళ్తున్న సాగర్ లాంటి వాళ్ళు ఆ పార్టీలో ఉన్నా సరే ఈ ఐటీడీపీ అనేది ఏదైతే చేస్తుందో ఈ చిల్లర రాజకీయాలకి, ఈ జల్సా సినిమా చూసారు సార్, ఆ బ్రహ్మానందం గారు ఉంటాడు దాంట్లో, ఏదైనా దొంగతనం చేస్తే రెండు నిమిషాల్లో దొరికిపోవడం వాడి వీక్నెస్ అన్నట్టు. మీరు ఏదైనా చూడండి, ఆ రోజు ఆర్టీసీ కండక్టర్ విషయంలో లోకేష్ గారిని అనవసరంగా బదనాం చేసింది ఐటీడీపీ వల్లే. అలాగే ఈ ఇప్పటం సారీ ఈ సత్యసాయి జిల్లాలో జరిగిన ఈ దౌర్భాగ్యకర చర్యను కూడా అసలు పూర్వపరాలు ఆలోచించకుండా ఎలాగైనా జనసేన పార్టీని మనం ఎలాగైనా హ్యూమిలేట్ చేయొచ్చన్న నేపథ్యానికి తెరలేపుతో ఏం పని చేసినా ఆ లేదు మీద నెత్తిగేసేవచ్చు, ఏం కాదన్నట్టుగా ఏమీ కాకుండా ఆయన మీద అబాస్పాలు చేసుకుంటే లాస్ట్కి వాళ్ళ సిస్టర్ బయటకు వచ్చి తన ఆక్రందన వెలిబుస్తున్న దగ్గర అతను కమిటెడ్ సోల్జర్ ఫర్ జన సైనికుడు జనసేన అని చెప్పింది. అయినా సరే ఆ సుజాతమ్మ గారు అడ్డగా దబాయిస్తుంటే మేమైతే ఏం చేయలేం, ఎందుకంటే క్యారీ అన్నమ్మా నువ్వు ఆ ఛానల్ చూసి ప్రభావితం అయితే మేము చేయలేం.
సార్, అతను జనసేన నాయకుడు అని చెప్పలేదు డిబేట్ లో అబ్బాయి.
అమ్మ మేము మాట్లాడిన మేము మాట్లాడలే, మధ్యకి వస్తే డిబేట్లో మీరు అసలు మాట్లాడలేరు, అది మీకు బాగా తెలుసు. ఒక నిమిషం ఆగండి. తర్వాత ఇప్పటం గ్రామం విషయంలో మీరు ఇప్పుడు సమాధానం చెప్పొద్దు, మీరు నెక్స్ట్ టైం వస్తారు మీరే మాట్లాడతారు.
నేను మీరు మాట్లాడట్లేదు సార్, మీరు అన్నదానికి ఒక్కదానికి సమాధానం చెప్పా.
కానీ ఇప్పటం గ్రామంలో పూర్వపరాలు తెలుసుకోండి అమ్మా. గ్రామంలో రోడ్డు వైడనింగ్ అనే కాన్సెప్ట్ ప్రభుత్వం తీసుకున్న దగ్గర కాంపౌండ్ వాళ్ళు ఎరగొడితే ఇదే హైకోర్టు పదహారు మందికి లక్ష రూపాయలు పెనాల్టీ వేసింది, పదహారు లక్షల రూపాయలు. అంటే పవన్ కళ్యాణ్ గారు హీరో వర్షిప్ తో హీరోచితంగా మా వర్మ గారు చెప్పినట్టు టాపిక్ వెళ్ళినా, నడుచుకుంటూ వెళ్ళినా, గుర్రస్వారీ అయితే వెళ్ళినా అక్కడ ప్రజలు స్థితిగతులను ప్రభావితం చేస్తూ లక్ష లక్ష రూపాయలు పెనాల్టీలు కట్టారు. యాభై లక్షల రూపాయలు మీరు చెప్పినట్టు గ్రామంలో సభ నిర్వహించినందుకు, ల్యాండ్ ఇచ్చినందుకు.
కాదండి, సరే సరే, అప్పుడు ఆయన ఆ టాపిక్ వెళ్ళడానికి కారణాలు ఏంటి? మామూలుగా పంపించవచ్చు కదా, తప్పే ఉంది. వెళ్ళ వెళ్ళిన కుదరదు కదా.
సార్ వన్ థర్టీ యాక్ట్ ఉంటుంది. గతంలో ఆయన విశాఖపట్నం వెళ్ళినప్పుడు కూడా పోలీస్ యాక్ట్ ఉంది సార్, అక్కడ సిఐ సమిట్ అవుతుంది, గ్లోబల్ సమిట్ అవుతుంది, మీరు ఆగండి అని చెప్పి పోలీసులు చెప్పారు. ఆయన కామ్గా ఆయన హోటల్కి వెళ్ళారు. తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలిసిందే. పోలీసులు అపోజిషన్ పార్టీలు రూలింగ్ లో ఉన్నప్పుడు అపోజిషన్ పార్టీలను ఎలా నిర్బంధిస్తారో జగమెరిగిన సత్యం, అందులో అప్పుడు అతీతం కాదు. ఇవాళ ఏదో అతీత శక్తుల్లో మాట్లాడితే నేనైతే వినడానికి లేదు.
ఆ రోజు కావాలని నిర్బంధించినట్టేనా? కావాలని నిర్బంధించినట్టేనా?
ఎందుకు కావాలని అక్కడ పోలీస్ యాక్ట్ ఉన్నప్పుడు కుదరదు కదా సభలు సమావేశాలు. జగన్మోహన్ రెడ్డి గారిని సిఐ సమిట్ అవుతున్నప్పుడు నిర్బంధించలేదు ఎయిర్పోర్ట్ లో.
సభలో సమావేశాలు కాదు కదా, అక్కడ పరామర్శించడానికి కదా.
ఎవరిని పరామర్శించడానికి?
ఆర్డర్లు భావ దినోత్సవం ఏదైతే అయ్యిందో దానికి వాళ్ళు భూములు ఇచ్చారండి కదా అక్కడ.
ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు మీరు అన్నట్టు నిజమే, ఆయన పరామర్శించే మంచి గుణం ఉంది, శభాష్ అంటాను. ఇక్కడ మరి జీజీ నగర్ లో జరిగిన ఉదంతానికి అక్కడ కూడా పరామర్శించుంటే ఇవాళ ఎప్పుడు దండం పెట్టి శభాష్ ఉంది కదా. ఏ ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే ద్వంద్వ వైఖరి, రెండు కళ్ళ సిద్ధాంతం. ఎలా చంద్రబాబు గారు చూడండి, తెలంగాణ ఉద్యమం టైంలో ద్వంద్వ సిద్ధాంతం, రెండు కళ్ళ సిద్ధాంతం అన్నట్టుగా ఇదే సిద్ధాంతాన్ని అడాప్ట్ చేసుకుంటే ఈ పరిధానికి దేనికి అన్నారు. సో నేను ఇక్కడ మళ్ళీ మీకు చెప్తున్న విషయం ఏంటంటే, ఇవాళ యువత పెడదారి పడుతున్న విషయంలో పవన్ కళ్యాణ్ గారు స్టాండ్ ఆ రోజు సినిమా ఫంక్షన్ ఆయన మాడింది ఒకసారి పునర్నమనం చేసుకోండి. మా సాగర్ గారు అన్న మాటకి పవన్ కళ్యాణ్ గారు అన్న మాటకి కాంట్రడిక్షన్ ఉందా లేదా? సో సైద్ధాంతికంగా విభేదించవలసిన నిస్సహాయ స్థితిలో ఉన్న మా సాగర్ గారు కూడా సైద్ధాంతికాన్ని తిరోధకాలు ఇచ్చి అలాంటి దాంతో పొత్తు అన్న దగ్గర ఆయన కూడా సిద్ధాంతాలను తిరోధకాలు ఇచ్చవలసిన దౌర్భాగ్య స్థితి వస్తుంది ప్రతి ఒక్కరికి. ఇది గమనించండి. ఎప్పుడైతే సరే సిద్ధాంతాలు నమ్ముకుని ప్రాథమిక సూత్రాలకు కట్టుబడి ఉన్నప్పుడు పార్టీల్లో చిత్తశుద్ధి చాటుకోవడం కార్యకర్త యొక్క ప్రాథమిక కర్తవ్యం. సిద్ధాంతాల కోసం రూల్ చేస్తున్నప్పుడు ఓసారి బీఎస్పీ పార్టీలు వస్తుంది, ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ వస్తాడు అన్న ద్వంద్వ సిద్ధాంతాలు కలిగిన జనసేన పార్టీలో ఏ సిద్ధాంతాన్ని నమ్ముకోవాలి చెప్పండి. యువత ఫ్రస్ట్రేషన్స్ గురవుతున్నప్పుడు సైలెన్సర్లు తీసి సైలెన్సర్లు ఎగరేసుకుంటూ బైకులు ఎగరేయాలన్న సిద్ధాంతం వెర్సెస్ ఇవాళ శాంతి కామకులుగా ఉండాలన్న సిద్ధాంతానికి ఏ విధంగా అన్నది నాకైతే మ్యాచ్ చేసి సుజాతమ్మ గారు చెప్పగలిగితే నేను సంతోషిస్తాను. కానీ ఇవేమి మీ దగ్గర నుంచి ప్రవచనాలు వచ్చే దగ్గర గడికో ప్రవచనం వస్తూ దానికి కట్టుబడి మీ అందరూ విశ్లేషణ చేయాలంటే మా వల్ల ఎవరి వల్ల కావట్లేదు. ఇన్కన్సిస్టెన్సీని కన్సిస్టెంట్ గా జస్టిఫై చేస్తున్న ఏకైక వ్యక్తి ఎవరంటే అది పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయనకి ఏ సిద్ధాంతమైనా ఏ దానికి కట్టుబడి ఉన్నప్పుడు చూడండి, ఆయన నమ్ముకున్న కార్యకర్తలు ఓటేసిన వాళ్ళు ఐదు సంవత్సరాలు ఐదు టర్ములు మీరే ముఖ్యమంత్రి ఉండాలన్న ఆక్రందాన్ని తృణప్రాయంగా నిన్న మీ కార్యకర్తల సమావేశంలో చెప్పాడు, మాకు పదిహేను ఏళ్ళ పాటు దిక్కు లేదు, మేము తల వంచి తెలుగుదేశం కింద ముందుకెళ్లాలన్న కాన్సెప్ట్ చెప్తున్నప్పుడు ఇవన్నీ కాంట్రడిక్షన్స్ కాకుండా ఇంకేమవుతాయి
కాదండి, ఇప్పుడు కూటమిలో ఉంటే తల వంచడం, తల దించుకోవడం, తల ఎత్తడం ఇలాంటివి ఉంటాయా? సరే, ఆయనకి నచ్చింది కలిసి వెళ్తున్నారు, వాళ్ళకి లేని బాధ మనకెందుకు?
అంటే ఓ చలవా చెప్పారు సార్. ఇప్పుడు కూటమిలో అంటే మా సాగర్ గారికి బాగా తెలుసు, గతంలో కాంగ్రెస్ పార్టీతో తెలంగాణలో వచ్చిన ఉదంతం తర్వాత ఎలక్షన్ అయిపోగానే అయిపోయింది. కానీ ఇక్కడ విభిన్నంగా లాంగ్ టర్మ్ జస్టిఫికేషన్స్ అన్నది పంచవర్ష ప్రణాళికల అంచెల వారి ఎదుగుదలలో నేనొక్కనే అన్న సిద్ధాంతాన్ని కట్టుకుని ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అంటే what wrong? నేను అనేది అదే, తప్పేముంది అందులోని? ఆయన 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 విధానం అదే, ఆయన పార్టీ ఆయన ఇష్టం.
మరి అదే ఇప్పుడు మనం ఇప్పుడు మీరు జర్నలిస్టు, నేను ఒక విశ్లేషకుడు, జర్నలిజం చదువుకున్న వాళ్ళగా ఒక పార్టీ ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుని ఈ ఐదు సంవత్సరాలు ఒక కట్టుబడి ఉంటుంది. కానీ విభిన్నంగా శాశ్వతంగా మీతోనే ప్రయాణం అన్నది ఒక జనసేన దగ్గర నుంచి వస్తుంది. దీని ఎవరు ఎవరన్నా ఆర్గ్యూ చేస్తే నేను సిద్ధంగా ఉన్నాను దాన్ని. నేను ఇవాళ మళ్ళీ చెప్తున్నాను, విభేదించిన బీజేపీతో మళ్ళీ పొత్తు పెట్టుకుని నేను కాన్ఫ్లిక్ట్ చేయట్లేదు సభాష్.
శాశ్వతంగా
కానీ ఎక్కడికి వస్తే విభేదించడం మాత్రం దేవుడు ఎరుగు, కార్యకర్తలు సఫర్ అవుతుంది మాట దేవుడు ఎరుగు. ఏదైనా సరే నేను జనసేన అనే పార్టీ తెలుగుదేశంతో ట్రావెల్ అవుతుందని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి.
ఆయన విధానం అండి. ఇప్పుడు ఆయన పార్టీ ఆయన ఇష్టం, ఆయన పెట్టుకున్న పార్టీ ప్రకటించారు.
ఇది విధానమా? ఇది విధానం అంటే మా సాగర్ గారు ఇప్పుడే డిబేట్ నుంచి రెండు చేతులు జేబులు పెట్టుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే పార్టీకి ఒక సిద్ధాంతం ఉండాలి, సిద్ధాంతానికి కట్టుబడి ఉండాలి.
ఎందుకు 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 వెళ్తారు?
కానీ సిద్ధాంతానికి తిరోధకాలు ఇచ్చి ఊడిగం సిద్ధాంతం అనేది ఫస్ట్ టైం నేను వింటున్నా.
అంటే ఏమి సిద్ధాంతం కట్టుబడి లేదు. సరే సరే, మన ఇలాంటివి ఊడిగాలు గీడిగాలు అందరూ మళ్ళీ అరుస్తారు.
ఖచ్చితంగా ఇప్పుడు ఎవరికైనా జహాపరా తుజే గ్రేట్ అన్నప్పుడు ఊడిగం కాక ఇంకేంటి? పార్టీకి ఇప్పుడు సుజాత ఉన్నారు, ఆవిడ కమిటెడ్ సోల్, పార్టీ కోసం కష్టపడుతుంది ఆవిడ. అలాంటప్పుడు ఆవిడ నువ్వు పార్టీని ఏమనకమ్మా, మనం ఇలాగే ఉండాలంటే ఆ కాంట్రడిక్షనే కదా ఆవిడకి.
కాదండి, ఇప్పుడు కలిసి ఇన్ని సంవత్సరాలు మేము వెళ్తాము, రాష్ట్రానికి మంచి చేస్తామంటే అది ఊడిగం చేయడం, తలదించుకోవడం, కాళ్ళు పట్టుకోవడం.
ఆబ్వియస్లీ నేను మళ్ళీ చెప్తాను, మీరు అన్ని ఎలివేషన్లు ఇచ్చుకోండి, మీకు అలవాటు అయిపోయింది. నేను ఒకటే ఒక మాట చెప్తాను, ఈ ఐదు సంవత్సరాలు ఇదే కనుక రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించబడి ఉంటే నెక్స్ట్ టర్మ్ కూడా మేము ఆలోచిస్తూ ఉండండి. మీలా జర్నలిస్టులకు చెప్తే ఎస్ సార్ పవన్ కళ్యాణ్ గారు ఓకే, ఈ ఐదు టర్ములు ఆయన రాజకీయ ఆరంభానికి అరంగేట్రానికి ఒక పునాది వేసుకున్నాడు కాబట్టి నెక్స్ట్ టర్మ్ అన్నది ఆలోచించవచ్చు.
ఓకే రైట్
బట్ ఇది ఏది కాకుండా నేను శాశ్వతంగా మీరు ఎవరూ మాట్లాడొద్దు, పదిహేను సంవత్సరాలు కాబట్టి ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం కిందనే ముఖ్యమంత్రి అన్నది నాకు అందని ద్రాక్ష, ఇలాంటి విషయాలు మాట్లాడుతుంటే మరి ఎవరైనా ఏమన్నా?
రైట్ ఆనంద్ సార్ గారు, ఏంటి ఊడిగం చేస్తున్నారా ఎవరన్నా మీకు?